తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ అరెస్టు, బెయిలు, ఆ తర్వాత విచారణ, ఈ మొత్తం ఇన్సిడెంట్తో ఈ కేసుకు సంబంధించి ఇంకా కూడా చర్చలు కానీ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి ఈ కేసుకు సంబంధించి. అయితే అల్లు అర్జున్ లాంటి ఒక పాన్ ఇండియా స్టార్ ఈ కేసులో అరెస్ట్ అవ్వడం, జైలుకు పోయి ఒక రోజు ఉండి ఆ తర్వాత బెయిల్ మీద బయటికి రావడం, ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి మళ్ళీ పోలీసులు అతన్ని విచారణకు పిలవడంతో ఈ అంశంలో ఒక్కసారిగా నేషనల్ మీడియా ఫోకస్ కూడా ఈ టాపిక్ పైన పడింది. సో అయితే అల్లు అర్జున్ లాంటి ఒక పెద్ద స్టార్ తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ఈ కేసులో ఉన్నప్పటికీ కూడా చాలామంది కూడా అంటే చాలా తక్కువ మంది అల్లు అర్జున్కి మద్దతుగా ఈ కేసు విషయంలో మాట్లాడడం జరిగింది, అల్లు అర్జున్కి మద్దతుగా నిలవడం జరిగింది. అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత చాలామంది సినీ ప్రముఖులు ఆయన ఇంటికి వెళ్ళి కలిశారు. కానీ కొంతమంది అలాగే సోషల్ మీడియా వేదిక కూడా అల్లు అర్జున్కి మద్దతుగా ఈ అరెస్ట్ అక్రమం అంటూ తమ సపోర్ట్ని అయితే అల్లు అర్జున్కి తెలపడం జరిగింది. కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీకి అంతగా సంబంధం లేని ఒక కన్నడ నటి కూడా ప్రస్తుతం అల్లు అర్జున్కి తన వన్ సై అంటే వన్ సైడెడ్గా పూర్తిగా సపోర్ట్ చేసింది. ఆ నటి మరెవరో కాదు, సంజన. తెలుగులో ప్రభాస్ సినిమా బుజ్జిగాడు సినిమాలో త్రిషాతో పాటు అంటే సెకండ్ హీరోయిన్గా నటించిన సంజన ప్రస్తుతం అల్లు అర్జున్ అరెస్టుకి సంబంధించి అలాగే ఈ కేసులో అల్లు అర్జున్ని ఏ లెవెన్గా చేర్చడం గురించి ఆమె మాట్లాడుతూ అల్లు అర్జున్కి అయితే పూర్తి మద్దతుగా నిలిచారు. ఇలాంటి కేసుల్లో తనని కూడా ఇరికించడం జరిగిందని, అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ ఈ కేసులో నిందితుడు అస్సలు కాడని, ఎందుకంటే అల్లు అర్జున్ గతంలో కూడా అనేక సార్లు సినిమా చూసేందుకు ఫలానా సంధ్యా థియేటర్కు వెళ్ళాడని, కానీ అప్పుడెప్పుడూ తొక్కిసలాట జరగలేదని, ఇప్పుడు జరిగిన ఈ తొక్కిసలాటకు పూర్తి బాధ్యత అల్లు అర్జున్నిదే అని అనడం సరికాదని, అల్లు అర్జున్ మీద ఈ మొత్తం నేరం మోపి అతన్ని అరెస్ట్ చేయడం, జైలుకి తరలించడం ఇదంతా సరైన విషయం కాదని, ఇది కరెక్ట్ కాదని కూడా సంజన కుండ బద్దలు కొడుతూ అల్లు అర్జున్కి అయితే ఆమె పూర్తి మద్దతు తెలిపింది. అయితే సంజన తెలుగులో అంత పెద్ద మంచి మంచి సినిమాలు కొన్ని సినిమాలు బాగా చేసినప్పటికీ కూడా ఆమెకు రావాల్సినంత క్రేజ్ కానీ ఆమె కోరుకున్న గుర్తింపు కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో దక్కలేదు. కానీ కన్నడలో మాత్రం ఆమె చాలా కాలం ఒక స్టార్ హీరోయిన్గా అయితే ఒక వెలుగు వెలిగింది. తెలుగులో బుజ్జిగాడు సినిమాతో ఆమెకి మంచి క్రేజ్ వచ్చినప్పటికీ కూడా దాని తర్వాత ఇంకా పెద్ద పెద్ద సినిమాలు సోలో హీరోయిన్గా పెద్దగా ఆమెకైతే రాలేదు. కన్నడలో మాత్రం ఒక మంచి గుర్తింపు ఉన్న స్టార్ హీరోయిన్గా అయితే ఆమె నిలదొక్కున్నారు. కానీ కొంతకాలం క్రితం ఆమె ఒక డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్ళారు. ఆ తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె తన ప్రియుడైన డాక్టర్ పాషాను పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత సినిమాలో అడపదడప కనిపిస్తున్నా కూడా పర్సనల్ లైఫ్లో కూడా బిజీగా ఉన్నారు. తాజాగా ఈ అల్లు అర్జున్ కేసుకు సంబంధించి జరిగిన ఒక డిబేట్లో ఆమె పాల్గొని తన మద్దతునైతే అల్లు అర్జున్కి తెలపడం జరిగింది. ఇలాంటి సమయంలో ఈ కేసు ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్న సమయంలో కూడా ఒకవైపు గవర్నమెంట్ కూడా ఈ కేసుని సీరియస్గా తీసుకున్నప్పటికీ, తెలంగాణ గవర్నమెంట్ సీరియస్గా తీసుకున్న టైంలో కూడా ఆమె ముందుకొచ్చి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆమెకు పెద్దగా అవకాశాలు లేని టైంలో కూడా ఒక తన సహనటుడి గురించి అల్లు అర్జున్తో కలిసి ఆమె యాక్ట్ కూడా చేయలేదు. అయినప్పటికీ కూడా ఈ కేసు పైన ఆమె స్పందించి అల్లు అర్జున్కి ఆమె పూర్తి మద్దతు తెలపడం అనేది మాత్రం ప్రస్తుతం అల్లు అర్జున్ అభిమానులు అయితే ఆమెను అభినందిస్తున్నారు, ప్రశంసిస్తున్నారు. ఈ అంశం పైన చాలా ధైర్యంగా మీరు మాట్లాడారు మేడం. ఇలాంటి సమయంలో చాలామంది ఇండస్ట్రీ పెద్దలు బహిరంగంగా కానీ పరోక్షంగా కానీ అల్లు అర్జున్కి మద్దతుగా నిలవని సమయంలో కూడా మీరు మాట్లాడి చాలా ధైర్యంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం చాలా ఆనందం వేస్తుంది మేడం అంటూ కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో కూడా సంజనాన్ని అయితే అభినందిస్తున్నారు. మరి అల్లు అర్జున్కి తన పూర్తి మద్దతు, తన సపోర్ట్ అందించిన సంజన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.